Welcome to J E S Institute. J E S Institute అనే యూట్యూబ్ ఛానల్ ద్వారా డైలీ కరెంట్ అఫైర్స్ అయితే అందించడం జరుగుతుంది. ఈరోజు కరెంట్ అఫైర్స్ చూసినట్లయితే, దేశ రాజధాని ఢిల్లీ పరిసర ప్రాంతాల్లో వాహనాల రద్దీని తగ్గించేందుకు దాదాపు పదకొండు వేల కోట్లతో ద్వారకా ఎక్స్ప్రెస్ వే అర్బన్ ఎక్స్టెన్షన్ జాతీయ రహదారులను ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఎప్పుడు ప్రారంభించారు? Option A August fifteen, option B August sixteen, option C August seventeen, option D August eighteen. Answer option C August seventeen. రెండో క్వశ్చన్, తెలంగాణ రాష్ట్రంలో ఏ ఏ జిల్లాలో రెండు వేల ఇరవై ఏడు నాటికి బ్రౌన్ ఫీల్డ్ విమానాశ్రయాలు రానున్నాయి? Option A Mahabubabad Khammam, option B Warangal Khammam, option C Warangal Karimnagar, option D Warangal Adilabad. Answer option D Warangal Adilabad. Third question, India five thousand years of history on the subcontinent పుస్తకాన్ని ఇటీవల ఎవరు రచించారు? Option A Audrey Truschke, option B Toni Morrison, option C Maya Angelou, option D Harper Lee. Answer option A Audrey Truschke. ఈమె యుఎస్ఏ చరిత్రకారిణి. ఫోర్త్ క్వశ్చన్, ప్రపంచంలోనే అత్యధిక రుణభారం ఉన్న దేశంగా నిలిచినది? Option A America, option B Bharat, option C Russia, option D China. Answer option A America. Fifth question, Telangana రాష్ట్రంలోని పదకొండు యూనివర్సిటీలలో మూడు యూనివర్సిటీలకు మాత్రమే రెండు వేల ఇరవై ఐదు గ్రేడింగ్ సిస్టంలో ఏ ప్లేస్ వచ్చినవి, అవి ఏవి? Option A Osmania, option B J N T U, option C Kakatiya university, option D university of Hyderabad. ఇందులో options option A A comma B, option B A comma B comma C, option C A comma C comma D, option D A comma C comma D. Answer B A comma B comma C, Osmania, J N T U, Kakatiya ఈ మూడు యూనివర్సిటీలకైతే ఏ ప్లేస్ రావడం జరిగింది. సిక్స్త్ క్వశ్చన్, రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు ఇరవై ఒకటిన రాష్ట్రంలోనే మొదటిసారిగా ఏ జిల్లాలో ఇందిరమ్మ ఇండ్ల గృహప్రవేశానికి రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీకారం చుట్టనున్నారు? Option A Warangal, option B Karimnagar, option C Mahabubnagar, option D Bhadradri Kothagudem. Answer D Bhadradri Kothagudem. గ్రామం వచ్చేసి బెండలపాడు, మండలం చండ్రుగొండ. సెవెంత్ క్వశ్చన్, నేతాజీ సుభాష్ చంద్రబోస్ వర్ధంతి ఏ రోజున జరుపుకుంటారు? Option A August fifteen, option B August sixteen, option C August seventeen, option D August eighteen. Answer D August eighteen. Eighth question, దేశవ్యాప్తంగా ఎరువుల సమతుల్య వినియోగాన్ని ప్రోత్సహించడానికి సాయిల్ హెల్త్ కార్డులు జూలై రెండు వేల ఇరవై ఐదు వరకు కేంద్ర ప్రభుత్వం ఎంతమంది రైతులకు పంపిణీ చేశాయి? ఆప్షన్ ఏ ఇరవై ఐదు కోట్లు, ఆప్షన్ బి ముప్పై కోట్లు, ఆప్షన్ సి ముప్పై ఐదు కోట్లు, ఆప్షన్ డి నలభై కోట్లు. ఆన్సర్ ఏ ఇరవై ఐదు కోట్లు.
నైన్త్ క్వశ్చన్, అధికారిక గణాంకాల ప్రకారం భారతదేశం మాల్దీవుల మధ్య వాణిజ్యం గత ఏడేళ్లలో ఎన్ని రెట్లు పెరిగింది? ఆప్షన్ ఏ మూడు రెట్లు, ఆప్షన్ బి నాలుగు రెట్లు, ఆప్షన్ సి ఐదు రెట్లు, ఆప్షన్ డి ఆరు రెట్లు. ఆన్సర్ ఆప్షన్ ఏ మూడు రెట్లు. ఈ విధంగా మన మన ఛానల్లో మాత్రం ప్రతిరోజు కరెంట్ అఫైర్స్ అయితే అప్లోడ్ చేయడం జరుగుతుంది. కాబట్టి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you.